aquarium అనేది మన ఇంట్లో సొంతంగా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను వివరంగా చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. aquarium making చేయటానికి మనకి సిలికాన్ గమ్ అనేది ఒకటి కావాలి. నేను 1 to 1 aquarium gum అనేది ఒకటి తీసుకున్నాను. అలాగే కార్నర్స్ ఫిట్ చేయటానికి Paper tape అనేది ఒకటి తీసుకున్నాను. సిలికాన్ గమ్ యూజ్ చేసేటప్పుడు సిలికాన్ గన్ కూడా కావాలి. aquarium అనేది స్మూత్ ఫినిషింగ్ రావాలి అంటే సైడ్ ఉన్న 2 గ్లాసెస్ అనేవి మనం కరెక్ట్గా కట్ చేయించుకోవాలి. ఎంత కరెక్ట్గా కట్ చేయించుకుంటే ఫినిషింగ్ అనేది అంత కంప్లీట్గా కరెక్ట్గా వస్తుంది. నా ట్యాంక్ విట్నెస్ వచ్చేసరికి 11 inches మాత్రమే ఉంది. అందుకని చెప్పి 11 inches కరెక్ట్గా కట్ చేసుకోకోకుండా గ్లాస్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో 5 mm అనేది విట్నెస్ ఉంది. అలా 5 mm 5 mm 10 mm అనేది మనం తగ్గించి కట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్లో సిలికాన్ గన్ అనేది ఈ ఓల్డ్ మోడల్ అనేది నేను యూజ్ చేసేవాడిని. దీనివల్ల నేను ఎక్కువ సిలికాన్ గమ్ అనేది ఎంతో కొంత వేస్ట్ అవుతూ ఉండేది. బట్ ఇప్పుడు వచ్చిన చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ మనకి సిలికాన్ గమ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సిలికాన్ గన్ ఓపెనర్ టిప్ వచ్చేసరికి చాలా జాగ్రత్తగా కట్ చేయండి. aquarium కి సిలికాన్ గమ్ అనేది స్టిచ్ అంటించేటప్పుడు కిందన్న బేస్ కి మాత్రమే 4 సైడ్స్ అంటిస్తాము. అలాగే సైడ్ ఉన్న ఫ్రంట్ బ్యాక్ ఉన్న షీట్స్ మాత్రం 2 సైడ్స్ మాత్రమే అంటిస్తాము. సిలికాన్ గమ్ గ్లాస్ కి అప్లై చేసేటప్పుడు నేను చూపించే విధంగా మీరు కూడా అప్లై చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరికి యాక్యురేట్ గా రాదు. ఇలా నేను చూపించిన విధంగా గనక మీరు చేస్తే యాక్యురేట్ గా అనేది మనకి ఎక్కడ షేకింగ్ అనేది రాకోకుండా స్మూత్ గా ఒకటే సింగిల్ లైన్ లో అనేది గమ్ అనేది మనం చూడొచ్చు ఈ వీడియోలో మీకు చూసే విధంగా. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత రైట్ సైడ్ అనేది ఇప్పుడు చేయాలి. అలాగే నేను హ్యాండ్ కూడా మార్చుకుంటున్నాను. ఇప్పుడు రైట్ హ్యాండ్ అనేది యూజ్ చేసిన ఫింగర్ టిప్ అనేది పెట్టుకుని స్మూత్ గా అనేది రావాలి. ఇలా aquarium అనేది మనం సిలికాన్ గమ్ అనేది యూజ్ చేసేటప్పుడు ఇరుకు ప్లేస్లు కాకుండా కొంచెం ఓపెన్ ప్లేస్ లో చేసుకుంటే చాలా ఫ్రీగా అనేది ఉంటుంది. ఈ aquarium చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఫస్ట్ టైం మాత్రం మీకు కొంచెం డిఫికల్ట్ గా అనిపించినా సరే నేను చూపించిన విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకుని చాలా ఈజీగా అనేది మనం చేయొచ్చు. ఇప్పుడు నేను సైడ్ మాత్రమే సిలికాన్ గమ్ అనేది అంటిస్తున్నాను. కింద ఉన్న బాటమ్కి మాత్రం 4 సైడ్స్ అనేది మనం అప్లై చేయాలి. నేను తీసుకున్న గ్లాస్ వచ్చేసరికి 5 mm గ్లాస్. ఈ 5 mm గ్లాస్ అనేది రిటైల్గా 75 రూపీస్ అనేది పడుతుంది. నేను ఎప్పుడు హోల్సేల్గా తీసుకుంటాను కాబట్టి నాకు 1 ఫీట్ వచ్చేసరికి 65 రూపీస్ పడింది. ఒక 2 ఫీట్ aquarium చేయాలంటే మనకి 8 ఫీట్ అనేది కావాలి. 8 into 65 చేసుకుంటే 550 రూపీస్ అనేది ఓన్లీ గ్లాస్కే పడుతుంది. స్మూత్ ఫినిషింగ్కి మనకి 100 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది తీసుకుంటారు. సిలికాన్ గమ్ అనేది నాకు 250 రూపీస్ పడింది. టోటల్గా 870 రూపీస్తో నేను aquarium అనేది నా ఓన్గా తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనం సైడ్ వ్యూలో చూద్దాం. aquarium కి కింద ఉన్న బాటమ్కి మాత్రమే మనం 4 సైడ్స్ అనేది సిలికాన్ గమ్ అనేది మనం అప్లై చేసుకుంటాము. ఫ్రంట్ గ్లాస్ తోనే aquarium అనేది మనం స్టార్ట్ చేసుకుంటాము. దాని తర్వాత వెంటనే సైడ్ గ్లాస్ అనేది సెట్ చేసుకోవాలి. థర్డ్ స్టెప్ కూడా మళ్ళీ సైడ్ గ్లాస్ అనేది మాత్రమే ఫిట్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్ గా వచ్చేసరికి ఫోర్త్ గ్లాస్. ఇలా సెట్ చేసుకున్న తర్వాత Paper tape తో మనం కార్నర్స్ అనేవి ఫిట్ చేసుకుని జస్ట్ ఒక 1 మినిట్ లో మాత్రమే లోనున్న సిలికాన్ గమ్ అనేది మన హ్యాండ్ తో స్మూత్ ఫినిషింగ్ అనేది వచ్చేలాగా మన ఫింగర్ తోనే స్వైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రొఫెషనల్ గా aquarium చేసిన వాళ్ళు ఎక్సెస్ గా ఉన్న సిలికాన్ గమ్ అనేది రిమూవ్ చేస్తూ ఉంటారు. నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే సిలికాన్ గమ్ అనేది ఎక్సెస్ గా ఉండటమే బెటర్. ఎందుకంటే ట్యాంక్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. మనం వాటర్ కూడా ఎక్కువ పోసుకున్నా సరే అది గ్లాసెస్లో నుంచి వాటర్ అనేది లీకేజ్ కూడా అవ్వదు, అలాగే గ్లాస్ కూడా బ్రేక్ అవ్వదు. వన్స్ aquarium అన్ని గ్లాసెస్ అన్ని ఫిట్ చేసిన తర్వాత లోన్ వైపు కూడా ఒకసారి సిలికాన్ గమ్ అనేది మొత్తం ఎడ్జెస్ సైడ్స్ ఆల్ సైడ్స్ అనేది మనం కవర్ చేసుకోవాలి. వన్స్ ఒకసారి సిలికాన్ గమ్ అనేది మనం గ్లాసెస్ అన్నిటికీ అప్లై చేసిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా మీ ఫింగర్ తోని మొత్తం స్మూత్ ఫినిషింగ్ వచ్చేలాగా మొత్తం అనేది అప్లై చేస్తూ ఉండాలి. కంప్లీట్ గా వన్ డే మొత్తాన్ని ఆ ట్యాంక్ ని డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టేసేయండి. మొత్తం నేను 9 ట్యాంక్స్ అనేవి నా సొంతంగా చేసుకున్నాను. aquarium అనేది ఎంత సింపుల్ గా ఈజీగా చేయాలి ఈ వీడియోలో మీరు చూసారు. Please hit a like button and subscribe to my channel.